చంద్రబాబు కుట్రలకు ఈసీ వంతపాడటం అన్యాయం. ఈసీ తీరును తీవ్రంగా ఖండిస్తున్నాం. మంత్రి బొత్స సత్యనారాయణ. చంద్రబాబు పసుపు కుంకుమ ఇచ్చినప్పుడు ఈ నిబంధనలు అడ్డు రాలేదా? కూటమిలో ఉంటే ఒక మాట, లేకపోతే మరో మాట. పేదవాడికి 4 వేళ్లు నోట్లోకి వెళ్లకూడదనే కూటమి కుట్ర.
మర్చిపోయావా? నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నీ కొడుకు పోటీ చేసి ఓడిపోయాడు కదా 19లో, మర్చిపోయావా? నువ్వు అధికారంలో ఉన్న నీ తోడోళ్ళు, నీ కొడుకు తోడోళ్ళు వచ్చి ఎంపీగా వైజాగ్లో ఓడిపోయాడు, మర్చిపోయావా? ఏంటిది? రాజకీయాల్లో వచ్చి మాట్లాడినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకుని మాట్లాడాలి. అంతేగాని ఏదేదో మాట్లాడేస్తే, ఒక పదవి చేసావంటే ఎంతో జాగ్రత్తగా ఎంతో హోందాగా మనం మాట్లాడితే దానికి ఒక శాంటిటీ ఉండేటట్లు, ఆ మాట వచ్చి సమాజానికి వచ్చి ఒక ఆలోచించేటట్లు, ఒక దిక్సూచిగా మళ్ళీ రాబోయే తరాలు వచ్చి దాన్ని ఉపమానం కింద తీసుకున్నట్టుగా ఉండాలి ఏదైనా మాట్లాడితే. అంతేగాని ఇవేం పనికి మన మాటలు? నీ పని అయిపోయింది, నా పని అయిపోయిందో నీ పని అయిపోయిందో రేపు జూన్ 4 నాడు తెలుస్తుంది ఎవడు పని అయిపోయిందో ఎవడు పార్టీ అయిపోయిందో. గొప్ప చెప్పుకోవడం కాదు. ఏదో పనులు ఏదో మాటలు, ఈ రాతలు, ప్రజల్ని ఇబ్బంది పడ్డాలు, వాళ్ళు ఉసురు పోసుకోవాలి. నువ్వు చెప్పు, ఎంతమంది ఉసురు ఆ తెలుగుదేశం పార్టీకి ఆ కుటుంబ నాయకులకి ఉసురు పోసుకోరా చెప్పండి? ఏ ఒక్కడు హర్షిస్తాడు ఈ రాష్ట్రంలో? రాత్రి కోర్టు ఆర్డర్ ఇస్తే అది చేయడానికి వస్తే మళ్ళీ ఫిర్యాదు పెట్టి మళ్ళీ ఎలక్షన్ కమిషన్ వచ్చి మా ఫిర్యాదు వచ్చి అందుకే మేము ఒప్పుకోము చేస్తానంటే, అంటే సమయం అయిపోతే అయిపోయినంత ప్రజలు వచ్చి మమ్మల్ని నమ్మరనుకో. ప్రజలకందరికీ వాస్తవాలు తెలుసు, ప్రజలకందరికీ ఏం నిజమో ఏదో అబద్ధమో తెలుసు, ఎవరు మాట మీద నిలబడతారో ఎవరు మాట మీద నిలబడరో ప్రజలకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం, జగన్మోహన్ రెడ్డి అంటే ఒక ధైర్యం, జగన్మోహన్ పేరు చెప్తే ఒక భరోసా ఈ రాష్ట్ర ప్రజలకి.
ప్రభుత్వాల తాలూకా ఆలోచనలు ఉండాలి. ఎవరైతే ప్రభుత్వం మీద ఆధారపడుతున్న ఏ ఏ ఏ ఏ ఎవరైతే ఉంటారో, ఏ వర్గాలైతే ఉంటాయో ఆ వర్గాలకు ప్రభుత్వం ఫెసిలిటేట్ చేయాలి. ఆ వర్గాలకు చేయూతిచ్చి అప్కమింగ్ వచ్చి హ్యాండ్ లిఫ్టింగ్ ఇవ్వాలి. అది ప్రభుత్వం తాలూకా బాధ్యత. సమాజానికి చేయాలి కానీ సేవ సామాజిక వర్గానికి కాదు. సమాజం కోసం చెయ్యు ఆలోచించు చంద్రబాబు. నీ సామాజిక వర్గం గురించి ఆలోచిస్తే ఎప్పుడో పోయావు నువ్వు. నీ బుర్రలోకి ఎప్పుడైతే సమాజం పోయి సామాజికం వచ్చిందో అప్పుడే పోయావు నువ్వు. ఇక నిన్నెవడు ఈ రాష్ట్రంలో హర్షిస్తారు? ఎవరు హర్షిస్తారు నిన్ను? నీ ఆలోచనతో సామాజిక దృక్పథం ఉండాలి కానీ సామాజిక లబ్ధి ఉంటే దాని గురించి ఆలోచించడం రాజకీయ నాయకులు అప్పుడే పెద్ద హర్షించరే. నీ మాట నీ చేతుల్లో ప్రతి పనిలో ప్రతి కార్యక్రమంలో అది కనిపిస్తుంది. అందుకే ఏదైతే ఈసీ వచ్చి ఈ ఇస్తున్న ఈ ప్రజలకు ఇచ్చిన ఈ నవరత్నాల్లో ఉన్న అంశాల పట్ల రాత్రి కోర్టు ఆర్డర్ను కూడా దగ్గర కాదని చేస్తే మేము సీరియస్గా యాక్షన్ అని చెప్పడం, ఫిర్యాదులు వచ్చాయని చెప్పడాన్ని మేము తీవ్రంగా నిరసిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఈ విధంగా మరి అదే ఇవాళ కూటమికి వచ్చి లొంగిపోవడం అనేది కరెక్ట్ కాదు. అయినప్పటికీ ఇంకొకటి రెండు రోజులే ఆ లబ్ధిదారులందరికీ చెప్తున్నాం. ఏదైనా మీకు ఏమైనా ఎన్నికలైన తర్వాత 15వ తర్వాత మీకు అందరికీ ఆ లబ్ధి తప్పకుండా 100% వస్తుంది అనేది మీ ద్వారా చెప్తూ, ఏదైతే ఇలాంటి నీచమైన రాతలు రాస్తూ అడ్వర్టైజ్మెంట్ చేస్తూ డబ్బుకొచ్చి గడ్డి తినే ఇలాంటి పత్రికా యాజమాన్యాలకి, విలువలు లేని వ్యక్తులకి రాబోయే కాలంలో ప్రజలే తీర్పిచ్చి బుద్ధి చెప్పి వీళ్ళు కూడా తగ్గుద్ది. ఈ మాటల నుంచి పోయిన తర్వాత అనమానండి అంటారు, చూస్తాను నేను. ఎవడు భూమి ఎవడు తీసుకోవడానికి ఏంటిది అర్థం ఉండాలి కదా. చట్ట అడుగు, నిన్న మోడీ వచ్చాడు కదా, ఏమండి కేంద్రంలో మీరు వచ్చి ముసాయిదాన్ని పంపించారు, దాన్ని వచ్చి ఎందుకు పంపించారు, మన కూటమిలో మేము ఉన్నాం కదా అని అడగపోయాము. మరి ఎందుకు అడగలేదు?
దేనికోసం అడగలేదు మరి? ఏ ఎండకి ఏ క్షణం ఆ క్షణమే. ఒకసారి వచ్చి అమరావతి క్యాపిటల్ అంటారు, వాళ్ళ అభ్యర్థి వచ్చి అమ్మ విశాఖ పరిపాలన ఉంటేనే బాగుంటుంది, ఇదైతే ఈజీగా మనం పెట్టుబడి పెట్టి దీన్ని డెవలప్ చేసుకోవచ్చు అని వాడు అంటాడు. మేము ధైర్యం ఉంది కాబట్టి మూడు రాజధానులు విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అని మా ఎన్నికల మేనిఫెస్టోలో మా ముఖ్యమంత్రి పెట్టాడు. నువ్వెందుకు పెట్టలేదు నీ ఎన్నికల మేనిఫెస్టోలో అమరావతి క్యాపిటల్ అని? ఎక్కడ పెట్టా చుమ్మిట్టు? మేము పెట్టాం ధైర్యంగా. ఈ రాష్ట్రం అన్ని ప్రాంతాల్లో కూడా సమతలు ఎంత బాగా ఉండాలని, సమన్యాయం ఉండాలని పెట్టాం. మరి నువ్వెందుకు పెట్టలేదు? దేనికోసం? అంటే ఏంటి ఎక్కడ?